ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం వరంగల్ మరియు ఖమ్మం మార్కెట్లోని మరియు ఆధునిక మార్కెట్లోని పత్తి ధరలు మరియు మిర్చి ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. ముందుగా అయితే వరంగల్ మార్కెట్లోని కొత్త పత్తి ధర జెండా బాట అయితే ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలుగా ఉన్నది. బెస్ట్ క్వాలిటీ అయితే ఏడు వేలుగా పోతున్నాయి వరంగల్ మార్కెట్లో. అదేవిధంగా మొక్కలు చూసుకుంటే గరిష్ట క్వింటల్ అయితే రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలుగా ఉన్నది వరంగల్ మార్కెట్లో. అదేవిధంగా ఏసీ మిర్చి చూసుకుంటే తేజ మిర్చికి వచ్చి పద్నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా ఉన్నది. అదేవిధంగా త్రీ ఫోర్ వన్ రకం వచ్చి పదిహేను వేల ఐదు వందలుగా పలికింది. వండర్ హట్ మిర్చి పదహారు వేల రెండు వందలు, దీపిక రకము పద్నాలుగు వేల ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వేల తొమ్మిది వందలు మరియు పదిహేను వేలు అయితే అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్లోని పత్తి ధరలు మరియు మిర్చి ధరలు తెలుసుకుందాం. ఇప్పుడు పత్తి అయితే ఈరోజు బెస్ట్ క్వాలిటీ వచ్చేసి ఏడు వేల ఒక్క వంద పలికిందండి. నిన్నటితో పోలిస్తే ఈరోజు ఒక వంద రూపాయలు అయితే పెరిగింది. అదేవిధంగా తేజ మిర్చి ధరలు చూసుకుంటే పదిహేను వేల ఒక్క వంద ఉన్నది. నాన్ ఏసీ మిర్చి ధరలు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల రెండు వందలు మరియు ఎనిమిది వేల మూడు వందలు అయితే పోవడం జరుగుతుంది మార్కెట్లో. సో ఖమ్మం మార్కెట్లో అయితే ఈరోజు అయితే ఇరవై వేల పత్తి బస్తాలు అయితే రావడం జరిగింది. నిన్న అయితే నలభై వేల పత్తి బస్తాలు రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా సగానికి సగం తగ్గిపోయినాయి పత్తి బస్తాలు రావడం. అదేవిధంగా ఎన్కును మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఐదు వేలుగా ఉండగా గరిష్ట పత్తి ధర ఆరు వేలుగా ఉన్నది. అదేవిధంగా కర్నూలులో తిరువూరు మార్కెట్లోని కనిష్ట పత్తి ధర ఏడు వేల ఎనిమిది వందలుగా పలికి గరిష్టంగా ఎనిమిది వేలగా ఉన్నది. అదేవిధంగా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు మరియు గరిష్టంగా ఏడు వేల ఐదు వందల పది రూపాయలుగా ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజున్న మార్కెట్లోని పత్తి మరియు మిర్చి ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.